Hi, this is Meghamala. Matter చెప్పే ముందు ఎంతమందికి పూజ చేసే అలవాటు ఉందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ తల స్నానం చేసి ఇవాళ కొమరవెల్లి మల్లన్నకు దీపం పెట్టడానికైతే పూజ కోసం పువ్వులు కోస్తున్నాను. ఇవి వచ్చేసి మాందార పువ్వులు. ఈ చెట్టుకును నాకైతే ఒక బాండింగ్ ఉంది. నేను ఫస్ట్ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఈ చెట్టు పెట్టాను. వా నా బాబుకు ఫైవ్ ఇయర్స్, ఈ చెట్టుకు ఫైవ్ ఇయర్స్. ఎన్ని ఫ్లవర్స్ పూసాయో, ఎర్లీ మార్నింగ్ కూడా ఎంత మంచిగా ఉందో వెదరు. ఇవాళ దీపం పెట్టుకోవడానికి కోసమై పూజ కోసమని ఈ పువ్వులు కోస్తున్నాను. అప్పంచి మా హస్బెండ్ అడుగుతూనే ఉన్నాడు, ఉంచొచ్చు కదా చెట్టుకు ఫ్లవర్స్ బాగున్నాయి కదా అని. పూజ కోసం దేవుని కోసం కాబట్టి కొయ్యక తప్పదన్నట్టు కోసేసి ఇప్పుడైతే పూజ చేయడానికి అయితే వెళ్తున్నాను. నా కోసం మీకోసం పూజ చేయడానికి అయితే వెళ్తున్నాను. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి కాబట్టి చెట్లు అయితే పెంచండి.